అలా మధ్యలో పెట్టుకుంది.
హాయ్ ఫ్రెండ్స్, మా ఇంటి గణేష్ అయితే నిమజ్జనం అవుతుండు ఈరోజు లెవెన్ డే. సో మనమైతే నిమజ్జనం చేయడానికి అయితే ఇప్పుడు వెళ్తున్నాం మన గణనాథుని.
గణేష్ మహారాజ్ కి గణపతి బప్పా
జై
మోరియా
మరియా
గణపతి బప్పా గణపతి గణపతి బప్పా
మోరియా మోరియా మోరియా.
జై జై.
అయ్యా
మన ఇంటి గణేశుడు, చిన్న గణేశుడు, ముద్దు గణేశుడు మనం ఇప్పుడు నిమజ్జనం చేయడానికి అయితే వెళ్తున్నాం.
చెప్పు జై బోలో గణేష్.
జై బోలో గణేష్ మహారాజ్కి.
జై
ఇక గణేశుడు వెళ్తుండు కాబట్టి అందరు దిగుతారు ఫొటోస్.
నిల్చో మమ్మీ, మీరు ఇద్దరు దిగండి.
ఇక మా బావ కూడా దిగుతుండు. దిగినావా? దిగు మళ్ళీ ఒకసారి.
నిల్చో, బరువు మంచిగానే ఉన్నది.
గణేష్ మహారాజ్ కి గణపతి బప్పా గణపతి బప్పా.
జై ప్రియా. ఈ సంవత్సరం ఎలా అనిపించింది గణేషుని పెట్టుకున్నందుకు?
సంతోషం అనిపించింది,
చాలా బాగా అనిపించిందా?
చాలా బాగా అనిపించింది. నవరాత్రులు ఉత్సవాలు చాలా రంగ రంగరంగ వైభవంగా జరుపుకున్నాం. శ్రీ రోజు వచ్చి ప్రసాదం పెట్టింది.
Okay, thank you. ఇప్పుడు మనం ఇప్పుడు మనం మానేరు వాగు దగ్గరికి అయితే వెళ్తాం. మన కారు కూడా రెడీ ఉన్నది. గణేష్ను మనం ఎక్కించి మనమైతే నిమజ్జనం అయితే చేస్తాం.
జై బోలో గణేష్ మహారాజ్ కి
ఈరోజు మన ఫస్ట్ మన ఇంటి గణేశుడు అయిపోయినాక మన ఈవినింగ్ ఫోర్ ఓ క్లాక్కి మన బాల గణేష్ని కూడా మనం పూజ జరిగించి పూజ చేసి తర్వాత మన బాల గణేష్ని కూడా నిమజ్జనం చేసుడు ఉంటుంది.
జై బోలో గణేష్ మహారాజ్ కి గణపతి బప్పా బప్పా గణపతి బప్పా గణపతి బప్పా. జై బోలో గణేష్ మహారాజ్ కి జై బోలో గణేష్ మహారాజ్ కి జై బోలో గణేష్ మహారాజ్ కి.
అది మీకు నెక్స్ట్ మళ్ళీ వ్లాగ్లో చూపిస్తా ఏమేం చేసినామో.
గణపతి బప్పా గణపతి గణపతి బప్పా.
మళ్ళీ రెడీ ఉంది.
అటుపెట్టు, ఎందుకు అట్లా ఎక్కరాదు. గణపతి బప్పా.
మీరు నేచర్ తీయాలి వీడియోలో.
మా గణేశుడు కూర్చున్నాడు కారులో.
ఇట్లా పోయి నిమజ్జనం చేయడం
ఇక కార్లో అయితే నిమజ్జనం చేసేస్తాం.
ఇప్పుడు దీనినే కాళ్ళకి దిగింది.
ఎందుకంటే మనకు ఇక కొంచెం ప్లేస్ లేదు, కొంచెం అడ్జస్ట్ కావాలి ఇక పిల్లలతోటి అందరితోటి. ఇక ఎండ కూడా కొడుతుంది బాగానే అంత. ఇవాళ వర్షం పడుతుంది అని అనుకుంటాం ఎప్పుడు, ప్రతి సంవత్సరం అయితే నిమజ్జనంకి అయితే వర్షం పడుతుంది, కానీ ఈసారి అయితే పడేటట్టు అయితే ఆలోచన లేదు.
బట్ పడుతుంది.
చూద్దాం. అప్పటి వరకు అయితే మన దేవుడు కొంచెం కరుణించిండంటే శివయ్య చల్లా గణపతి కూడా మనకు నిమజ్జనం జరిగినట్టు ఉంటుంది. సో
శివపార్వతులకు అప్పచెప్తాం మనం, తల్లిదండ్రులకు అప్పచెప్తున్నాం మనం.
దగ్గరలో అయితే ఉంటున్నాం, వెళ్తున్నాం.
చాలా గంగమ్మ
శివపార్వతి తల్లిదండ్రుల గంగమ్మ దగ్గరికి అయితే ఇప్పుడు మనం వెళ్తున్నాం.
ఆ పార్వతి ఒడిలోకి అక్కడ పెట్టేటప్పుడు
ఇక్కడ మాకు దగ్గరే ఉంటది మానేరు, మా ఇంటి నుంచి అయితే ఒక కిలోమీటర్ నర ఉంటది అంతే.
మనం మెయిన్ రోడ్కి అయితే వచ్చినాం. ఇక్కడ పోలీస్ స్టేషన్ దగ్గర
పోతే పోనీ ఇందాక అయ్యి అటు చూసేద్దాం బతుకమ్మ కాడ. అటు పోయినా చక్కగా పోయి చూసి మళ్ళీ అటు పోదాం.
చూచుడెందుకు మళ్ళా ఎవరికి తెలియదు.
మనకు వేయడానికి అయితే వీళ్ళు పెట్టారు. Municipality municipality committee chairman. ఒక చిన్న వినాయకుడు కూడా వచ్చిండు. చిన్న ఉన్నాడు, మంచి ఆటోలో తీసుకొని వచ్చారు పాపం. మంచిగా ఎంత ముద్దుగా తీసుకొని వచ్చారు, బాక్సులు పెట్టి వినాయకుడిని.
ఇన్ని మంచిగా ఉన్నాయి.
వాటర్ చూడండి గైస్, ఒకసారి మనకు మీకు కనిపిస్తుందా? దగ్గరికి వెళ్ళినాక ఇంకా మంచిగా చూపిస్తా. ఇప్పుడైతే చూడండి, గంగా నదికి
Market committee Ganapati, market committee Ganapati Ganesh Maharaj కి గణపతి బప్పా, గణపతి బప్పా,
జై. ఇదే మనకి ఇక్కడ స్వామివారిని నిమజ్జనం చేసేది.
గణేష్ మహారాజ్ కి
చూడండి, ఇక్కడ హెచ్చరిక కూడా పెట్టారు. మానేరు వాగు ఉద్యతం ప్రవహిస్తున్నందుకు లోపలికి పోరాదు, ఇక్కడ వరకు చేయాలి. మనం నిమజ్జనం అయితే చేస్తున్నాం.
అది క్యాబ్ the.
యాభై ఉండండి.
ఇక నిమజ్జనం నిమజ్జనం అయితే అవుతుంది.
మీరు నడువురు పోరు.
మనం ఇప్పుడైతే వెళ్తున్నాం లోపలికి.
గణేష్ మహారాజ్ కి
కొంచెం ఇక్కడ వెళ్ళేసి మనం చేద్దాం గణేషుణ్ణి.
గణపతి బప్పా బోల్లా.
జై
జై బోలో గణేష్ మహారాజ్ కి
జై.
జై బోలో గంగేష్ మహారాజ్ కి. ముల్సా ముల్సా నౌకర్యా గణేష్ మహారాజ్ కి
ఒక ఐదు సార్లు మనం గణేషునికి అయితే స్నానం చేపిద్దాం.
గణేష్ మహారాజ్ కి గణేష్ మహారాజ్ కి జై బోలో గణేష్ మహారాజ్ కి.
జై గణేష్ మహారాజ్ కి జై జై. చూడండి, వేరే గణేష్ను కూడా తీసుకొని వచ్చారు.
మంచిగా
గణేష్ మహారాజ్ కి లవటద్దు వేసినాక
సరే
జై బోలో గణేష్ మహారాజ్ కి జై. ఏయ్ చాలు చాలు చాలు.
గంగమ్మ ఇగో ఇగో గంగమ్మకు ప్రసాదం ఆయన.
రావా?
చాలా బాగా చేసుకున్నారా? సంతోషం అనిపించిందా? ఓకే, పిల్లలు కూడా జై రాజుకి జై. ఎక్కడ, ఏ నగర్ మీది? పద్మనగరా. ఓకే. చిన్న గణేషులు అందరు ఇక్కడ చిన్న గణేషులు. మీకు ఈవినింగ్ పెద్ద గణేష్ని కూడా చూపిస్తా ఎక్కడ చేస్తారు నిమజ్జనం. ఇక్కడైతే మొత్తం చిన్న గణపతులే వస్తాయి. మంది అయితే తెస్తారు చిన్న గణేష్ను మంచిగా. ఇక్కడ మంచిగా ఏర్పాటు చేసిర్రు. ఇక్కడ మన సిరిసిల్ల మున్సిపాలిటీ కమిషనరేట్ చాలా బాగా ఏర్పాటు చేసిర్రు ఈసారి. మరి లైట్ కూడా ఫిట్ చేస్తారు, కొంచెం నైట్ కూడా తెస్తారని చిన్న గణేషులు. చాలా బాగుంది. చిన్న గణేషులు మంచిగా చేసుకున్నారు పిల్లలు, మంచి డ్రెస్ కోడ్తో వచ్చి చిన్న గణేశుడు వీళ్ళంతా అందరూ మంచిగా గణేష్ సెలబ్రేషన్ చేసుకుంటారు నిమజ్జనం. ఎందుకంటే చిన్న గణేష్ మంచిగా అనిపిస్తుంది, వాళ్ళకు కూడా సంతోషం అనిపిస్తుంది. అందరూ సరదాగా మంచిగా అందరూ ఎంటర్టైన్మెంట్ చేసుకుంటారు. గణేష్ని చూస్తే చాలా సంతోషం అనిపించింది నాకైతే చూడగానే.
అవును, పదకొండు రోజులు పదకొండు డేస్ పిల్లలు ఈ ఇయరే ఫస్ట్ టైం పెట్టుకుందాం పెట్టుకుందామని పిల్లల వల్లనే మేము ఓకే చేసినాం.
అందరు ఓకే ఓకే ఓకే
కానీ వాళ్ళు చేసిరు కానీ మాకే ఎంజాయ్ ఎక్కువ అయింది.
అవునవును, చాలా సంతోషం అనిపిస్తుంది చూడగానే, మంచిగా అనిపించింది.
ఆ
డ్రెస్ కోడ్లతోటి పిల్లలు కూడా చాలా సంతోషంగా, తల్లిదండ్రులు అందరూ.
ఆ చాలా బాగా జరుపుకున్నాం గణేష్ పండగ.
ఓకే ఓకే, అవునవును, ఓకే ఓకే ఓకే.
పదకొండు డేస్ పదకొండు డేస్ వన భోజనం లాగా భోజనాలు, రోజు టిఫిన్లు, మార్నింగ్ ఈవినింగ్ టిఫిన్లు, కొబ్బరికాయలు, ప్రసాదాలు.
మాది కూడా సుభాష్ నగర్ బాల గణేష్ సేమ్ ఇలానే
ఆ
అదే పిల్లలదే కానీ మేము కూడా మీలాగానే సేమ్.
జరిగింది ప్రాసెస్.
ఆ వాళ్ళు పెట్టిరు కానీ ఎంజాయ్ అంతా మే మాదే.
రోజు ఆ టిఫిన్స్ రోజు మార్నింగ్.
ఆ రోజు మార్నింగ్ ఈవినింగ్ రోజు పిక్నిక్ లాగా ఎంజాయ్ అయిపోయింది. ఆ
మొత్తం అక్కడి నుంచి తీయండి.
ఎక్కడ మీది? ఎక్కడ?
ఇక్కడనే గీతానగర్, గీతానగర్.
గీతానగరా? ఓకే, గీతానగర్. వీళ్ళు అందరు ఇక వీళ్ళ అంతా సంఘం మొత్తం.
ఒక దాండియా సాంగ్ వేస్తారు చూడండి, తీయండి Uncle తీయండి.
సరే, ఓకే ఓకే, thank you. ఆడుతురు వీళ్ళు మంచిగా. కాకపోతే ఈరోజు ఎండ కొడుతుంది, కొంచెం ఎండ కొట్టడం వల్ల కొంచెం ఇబ్బంది ఉన్నది. బట్ ఏం లేదు, మన గణేష్ని అయితే మనం పంపించాలి కాబట్టి ఇక అంతే చేయాలి కార్యక్రమాలన్నీ.
శివాని.
చిన్న గణేశుడికి చిన్న బాక్స్ మంచిగా కూడా ఏర్పాటు చేసారు వీళ్ళు. చిన్నగా ఉన్నది, ఎక్కడికంటే ఆడికి క్యారీ చేయొచ్చు.
నుంచి అన్ననే ఆటో డ్రైవర్. ఓకే ఓకే చిన్న గణపతులకు మంచిగా సాయం సేవ చేస్తుండు. చాలా సంతోషం. అన్నకు కూడా మన జరగాలి, మంచి జరగాలి అని ఆ గణేషుని కూడా కోరుకుందాం. ఇక బ్యాక్ టు హోమ్. మళ్ళీ మీకు మా బాల గణేష్ ఉంది ఈవినింగ్. మన బాల గణేష్ మంచి గ్రాండ్గా మీకు మంచి ఇంకొక బ్లాగ్లో చూపిస్తా. Thank you for watching my channel Shankar Telugu Vlogs.
Please like, share and subscribe.
Please like and share and subscribe guys.
Video చూస్తే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి.
Okay, thank you, bye.
Thank you. Bye. Bye.